బుల్లితెర నటి కీర్తి భట్ అందరికీ సుపరిచితమే. మనసిచ్చి చూడుతో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి తన చక్కని నటనతో ఎంతోమంది అభిమానాన్ని సంపాదించుకున్నారు. అయితే కీర్తికి ఎంగేజ్మెంట్ అయిన సంగతి తెలిసిందే. యాక్టర్ విజయ్ కార్తిక్తో ఆమె ఎంగేజ్మెంట్ ఘనంగా జరిగింది. సోషల్ మీడియా వేదికగా ఈరోజు కీర్తి ఒక షాకింగ్ డెసిషన్ని షేర్ చేసుకున్నారు. తను రిలేషన్షిప్ బ్రేక్ చేసుకున్నట్లు వెల్లడిస్తూ ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు కీర్తి. నేను క్లియర్గా, హానెస్ట్గా ఉండాలనుకుంటున్నాను. నా జీవితంలో రీసెంట్ రిలేషన్షిప్ ముగింపుకు వచ్చేసింది. ఇది చాలా కాలంగా ఉంది, నిజంగా ఉంది. కానీ ఎప్పుడు హస్బెండ్, లైఫ్ పార్ట్నర్ అనే ఫీల్ పెరగలేదు. మ్యూచువల్ రెస్పెక్ట్తో ఈ బంధాన్ని ఫ్రెండ్షిప్గా యాక్సెప్ట్ చేసుకొని ముందుకు వెళ్తాను. నా ఈ డెసిషన్తో ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ. జీవితం ఇప్పుడు ఒక యుద్ధం. దాంట్లో నేను స్ట్రాంగ్గా, డిగ్నిఫైడ్గా నిలబడతాను. కాంప్రమైజ్ అయ్యి జీవితాన్ని జీవించడం కన్నా సంతోషాన్ని నేను చూస్ చేసుకున్నాను. ఎజంప్షన్స్ లేకుండా పీపుల్ నాతో నిలబడతారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు మీరిచ్చిన ప్రేమకి నేను బ్లెస్డ్గా ఫీల్ అవుతూ అదే ప్రేమని ఎప్పటికీ ఆశిస్తున్నాను అంటూ పోస్ట్ చేశారు కీర్తి భట్.